జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, వేదికను అలంకరించినటువంటి మరి కార్పొరేషన్ డైరెక్టర్ గారు సాతులూరి కుమార్ గారికి, కేశవరెడ్డి గారికి, దినేష్ రెడ్డి గారికి, చైర్పర్సన్ గారికి, ఎర్రెడ్డి గారికి అందరికి కూడా వందనాలు. ఒక ఒక నిమిషంలోనే ముగిస్తా, దేవుని వాక్యం చెప్పి ముగించేస్తాను. క్రిస్మస్ సెలబ్రేషన్స్లో మనం ఉన్నాం. క్రిస్మస్ అనే మాటకి తెలుగు అర్థం క్రీస్తుని పూజించుట, క్రీస్తుని పూజించుట లేక ఆరాధించుట. ఎందుకు క్రీస్తుని పూజించాలంటే మన జీవితంలో మూడు రకాలైనటువంటి కష్టాలు ఉంటాయి. ఒకటి అనారోగ్యం కష్టం, రెండు ఆర్థిక కష్టం, మూడు మానసిక కష్టం. ఏ కష్టం ఉన్నా కూడా ఈ మూడిట్లోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి మానవ జీవితం అనేటువంటిది శ్రమల్లో ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడు దేవుని కుమారుడు స్వయంగా భూమి మీద జన్మించి మానవుల యొక్క శ్రమల్ని తీసివేసి వారికి విమోచన కలిగించటమే దేవుని యొక్క పుట్టుకకు ఉన్న ఉద్దేశం. కాబట్టి అలాంటి దేవుడు మన పక్షాన పుట్టి ఉన్నాడు. కాబట్టి ఆయన పుట్టిన ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకొని సంతోషంతో, సమాధానంతో, దీవెనతో ఉంటాం. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మరి దైవ సేవకులందరూ కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్లో పాల్గొని మరి మన పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పెద్దలందరూ కలిసి ఈ సెలబ్రేషన్స్ పాల్గొనటం దేవునికి మహిమకరం, ఆయనకి ఇష్టలైనటువంటి మనకి దీవెనకరం. కాబట్టి మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ happy Christmas, merry Christmas, happy Christmas. మీ అందరూ.